వరంగల్ రైతు లో చెప్పిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజేమో అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు పత్తికి కూడా ఐదు వందల బోనస్ అని చెప్పారు కానీ ఈరోజు బోనస్ మాట బోగస్ అయిపోయింది కనీసం మద్దతు ధర కూడా రావడం లేదు మార్కెట్ యార్డ్లో ఇప్పటిదాకా మార్కెట్ సెక్రటరీ గారిని కలిస్తే ఆయన ఇచ్చిన పేపర్లోనే ఇప్పటివరకు ఏ ఒక్క రోజు కూడా ఈ మార్కెట్లో మద్దతు ధర రాలేదు మార్కెట్ సెక్రటరీ గారు ఇచ్చిన పేపర్ ఇది నేనేమిలేదు ఈ పేపరు ఇప్పటి వరకు యావరేజ్గా ఆరు వేల ఐదు వందల రూపాయలు కూడా మద్దతు ధర దాటడం లేదు ఒకవైపు అకాల వర్షాలతోని పంట దెబ్బతిని రైతులు తీవ్రమైనటువంటి బాధలో ఉన్నారు పెట్టుబడి సాయం కూడా ఇవ్వలేదు ప్రభుత్వం పెట్టుబడి సాయం ఇవ్వలేదు కనీసం మద్దతు ధరకైనా పంట కొంటారేమోనంటే మద్దతు ధర కూడా రావడం లేదు అంటే ఐదు వందల బోనస్ దేవుడికి కానీ వెయ్యి రూపాయలు మద్దతు ధర కంటే తక్కువగా ఉంటున్నారు అంటే పదిహేను వందల రూపాయలు నష్టం ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు ప్రతి మద్దతు ధర అయితే ఈ రోజు వరకు ఈ మార్కెట్లో కొన్న యావరేజ్ రేటు ఆరు వేల నాలుగు వందలు ఆరు వేల ఐదు వందలు అంటే ప్రతి క్వింటాల్ మీద వెయ్యి రూపాయలు రైతు నష్టపోతున్నాడు ప్రతి క్వింటాల్ మీద మీరు ఐదు వందలు బోనస్ అన్నారు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం రైతులకు ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు మద్దతు ధర వచ్చే విధంగా అవసరమైతే మీ జిల్లా కలెక్టర్లను సీనియర్ అధికారులను మార్కెట్ లో పెట్టి ఈనాం కేంద్రాల ద్వారా పత్తి రైతులకు కొనుగోలు చేసే విధంగా మద్దతు ధర ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదకొండు వేలు పదివేలు తొమ్మిది వేల రూపాయలు వస్తుంది ఇప్పుడు ఐదు వేలు ఆరు వేలకు పడిపోయిందంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ ప్రభుత్వం యొక్క తప్పిదాల వల్ల ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఇలా పత్తి రైతులు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలా రైతులను అడిగితే ఏమంటున్నారు పది రోజులైనా సిసిఐ కొనుగోలు కేంద్రానికి పోతే ఏదో ఒక కొరీలు పెడతా ఉన్నారు తిప్పి పంపుతా ఉన్నారు ఇంకా దిక్కులేకమే మార్కెట్ లో వచ్చి చెప్పిన ధరకు అమ్ముకుంటున్నామని చెప్తున్నారు తూకంలో కూడా చాలా మోసం జరుగుతూ ఉంది తూకంలో కూడా మాకు మోసం జరుగుతుందని చెప్తా ఉన్నారు సిఐ కూడా దగ్గర రైతుల దగ్గర కొంటలే సీసీఐ కొనుగోలు కేంద్రాలు అక్కడ దళారుల దగ్గర కొంటున్నారు వ్యాపారులేమో రైతుల దగ్గర ఆరు వేలకు కొని సిసిఐ దగ్గర ఏడు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ రకంగా పత్తి రైతులు బాగా నష్టపోతా ఉన్నారు అదేవిధంగా మిర్చి చూస్తే పోయిన సంవత్సరం ఇదే మార్కెట్ లో మిర్చి ఇరవై వేల నుంచి ఇరవై మూడు వేల రూపాయలు ధర వచ్చింది ఈసారి నిన్న ఇవాళ మార్కెట్ లో చూస్తే మిర్చి రైతులకు పదమూడు వేల రూపాయలు కూడా రావడం లేదు సగానికి సగం మిర్చి రేటు పడిపోయింది సగానికి సగం పత్తి రేటు పడిపోయింది అంటే మరి రైతులు ఏం కావాలి మీరేదో రైతు రాజ్యం అని రైతుల కోసమే మేము ఉన్నామని మాటలు కోటలు దాటుతున్నాయి మీ చేతలు గడప దాటడం లేదు రైతులకు అన్ని రకాలుగా మీరు నష్టమే చేసిండ్రు రుణమాఫీ చేయక రైతుల్ని మోసం చేసిండ్రు పదిహేను వేల రైతు భరోసాని మోసం చేసిండ్రు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని మోసం చేసిండ్రు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసిండ్రు బోనస్ ఇస్తామని మోసం చేసిండ్రు అన్ని మాయమాటలు చెప్పి ఇలా రైతుల్ని నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం మేము అడుగుతున్నాం మరి మిర్చి ధర ఎందుకు పాటు పడిపోయింది ఏం చేస్తుంది ప్రభుత్వం మధ్యలో దళారులు బ్రోకర్లు పాలిట్ అయితా ఉంది కదా ఇలా పోయిన సంవత్సరం ఇరవై మూడు వేలు పండిన పాడినటువంటి పాట ఈసారి పదమూడు వేలకు ఎందుకు తగ్గింది గతంలో పదకొండు వేలు పోయినటువంటి పత్తి ఆరు వేల ఐదు వందలకు ఎందుకు తగ్గింది ఈ ప్రభుత్వం నిద్రపోతా ఉందా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని మేము అడుగుతా ఉన్నాం మంత్రులేమో చాలా బిజీ ఉన్నారు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఒకరిపైన ఒకరు పై చేయి సాధించడం కోసం వాళ్లే వాళ్ళు బిజీగా ఉన్నారు నాది నడవాలంటే నాది నడవాలే అని ముగ్గురు మంత్రులు ఒకరి మీద ఒకరు పై చేయి సాధించడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రజల సమస్యలు మాత్రం గాలికి వదిలేసింది ప్రజా సమస్యల్ని మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు అదేవిధంగా ఈరోజు వరి ధాన్యం మిషన్లో సన్నాలకు బోనస్ అన్నారు మొదలేమో అన్ని పంటలకు బోనస్ అందరు తర్వాత వడ్లకు బోనస్ అందరు నడిమిట్లకు పోయినాక సన్నాలకే బోనస్ అందరు అది కూడా తుస్తుమన్నది ఇవాళ ఖమ్మం జిల్లాలో దాదాపు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్న రకం వడ్లు బండాయి ఖమ్మంలోనే సన్నాలు బాగా పండుతాయి నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు బండితే ఇప్పటిదాకా ఖమ్మం జిల్లాలో కొన్నది కేవలం పంతొమ్మిది వేల మెట్రిక్ టన్నులు మాత్రమే ఒక్క రైతు కన్నా బోనస్ వచ్చిందా అని నేను అడుగుతున్నా ఖమ్మం జిల్లాలో ఈ మంత్రుల్ని అడుగుతా ఉన్నా ఖమ్మంలో ఇయ్యాలటి వరకు ఒక్క రైతు కన్నా బోనస్ ఇచ్చింది ఐదు వందలు ఇస్తే ఆ రైతు పేరు ఏందో చెప్పండి నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు పండితే ఇప్పటికే రెండు లక్షల మెట్రిక్ టన్నులు దళార్లకు అమ్ముకున్నారు ప్రైవేట్ లో అమ్ముకున్నారు నష్టం జరిగింది మీరు కొన్నది పంతొమ్మిది వేల మెట్రిక్ టన్నులు దాంట్లో ఒక్క రైతుకు కూడా ఇయ్యాలటి వరకు బోనస్ రాలేదు అంటే మీరంతా కూడా దగా చేస్తున్నారు మీకు మీ సొంత కార్యక్రమాల్లో బిజీ ఉన్నారు తప్ప రైతుల కష్టాన్ని మీరు పట్టించుకోవడం లేదు రైతుల గురించి మీరు ఆలోచించడం లేదు ఎందుకు కొనరు సన్నాలు సన్నాలు కొనడంలో కొర్రీలు ఎక్కువైనాయి రకరకాల కొర్రీలు పెట్టి వేధిస్తే ఇంకా చూసి చూసి ఎక్కడ వర్షం పడుతుందని రైతులు ఇరవై ఒక్క వంద ఈ రెండు వేలకు ఇరవై మూడు రెండు వందలకు ప్రైవేట్ అమ్ముకుంటున్నారు ఇక దొడ్డు రకం వడ్ల గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు చాలా వరకు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకు బయట అమ్ముకుంటా ఉన్నారు ఆంధ్రాకు పోతా ఉన్నాయి ఆంధ్రా నుంచి వచ్చినటువంటి దళారులు కళ్ళాల్లోనే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకు వడ్లు కొనుక్కొని పోతున్న పరిస్థితి ఉన్నది అంటే ఈ రాష్ట్రంలో వడ్లు సేకరణ బాగా తగ్గిపోయింది ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పిండు ఓ బ్రహ్మాండమైన పంట పడింది తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటాం ఈసారి అన్నాడు నిన్ననేమో వాళ్ళ కమిషనర్ మాట్లాడుతూ లే డెబ్బై లక్షలే కొంటాము అన్నాడు మంత్రి తొంభై లక్షల పాట పాడితే కమిషనర్ డెబ్బై లక్షల పాట పాడుతుంది అంటే మా నడిమిట్లు ఇరవై లక్షలే ఆడిపోయినాయి అంటే దళారుల పాలైపోయి రైతులు నష్టపోయారు ఎంఎస్పి రాక నాలుగు వందలు ఐదు వందలకు తక్కువ ధరకు దళారులకు అమ్ముకున్నారు ఏంది కొనుగోలు కేంద్రాలు సకాలంలో ప్రారంభం కాకపోవడం గన్నీ బ్యాగులు రాకపోవడం ట్రాన్స్పోర్ట్ టైం చేయకపోవడం మిల్లుల టైం చేయకపోవడం ఇవన్నీ కారణాల వల్ల చూసి చూసి దళారులకు అమ్ముకున్నారు తొంభై లక్షల నుంచి డెబ్బై లక్షలకు తగ్గింది నిజంగా మీరు కొనే వడ్లు యాభై లక్షలు కూడా దాటే పరిస్థితి లేదు అంటే సగానికి సగం ధాన్యం డలార్ల పాలైపోయి రైతులు నష్టపోతా ఉన్నారు ఏ విషయంలో మీరు రైతులకు మేలు చేశారు వరి ధాన్యం కొనకపోతే మిర్చి ధర ఇరవై మూడు వేల నుంచి పదమూడు వేలకు పడిపాయి పత్తి ధర పదివేలు పదకొండు వేల నుంచి ఆరు వేల ఐదు వందలకు పడిపోయి ఒకవైపు ధరలు పడిపోతున్నాయి ఒకవైపు బోనస్ రావడం లేదు కనీసం మద్దతు ధరను కూడా అమలు చేయడంలో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విఫలమైన కేంద్ర ప్రభుత్వం సీసీఐ కేంద్రాలు పెట్టాం పెట్టామని చెప్తున్నారు మరి ఏమైంది సీసీఐ కేంద్రాలు పెట్టే ఎందుకు కొనడం లేదు అని అడుగుతా ఉన్నా ఈ జిల్లా రిపోర్ట్ తీసుకుంటే సిసిఐలో కొన్నది తక్కువ మార్కెట్ లో దళ వ్యాపారులు ఉన్నది ఎక్కువ సీసీఐ కేంద్రాల్లో ఏడు వేల మెట్రిక్ టన్నులు కొంటే మార్కెట్ లో దాదాపు పదిహేను వేల మెట్రిక్ టన్నులు కొన్నారు జిల్లా మొత్తం కలిపి అంటే దీన్ని బట్టి సిసిఐ తక్కువ కొన్నది వ్యాపారులు ఎక్కువ కొన్నారు సిసిఐ కొంటే మద్దతు ధర వస్తుంది వ్యాపారులు కొంటే వెయ్యి రూపాయలు తక్కువ ధర వస్తున్నది ఆ సిసిఐ కూడా కొన్నది ఈ వ్యాపారులు కొన్నదే సిసిఐ కొంటుంది తప్ప రైతుల దగ్గర కొంటలేరు రైతులు సిసిఐ కేంద్రానికి తీసుకుపోతే కొర్రీలు పెడతా ఉన్నారు వివిధ కారణాలు చెప్పి తేమ శాతం చెప్పి కలర్ మారిందని చెప్పి రైతుల్ని తిప్పి పంపుతా ఉన్నారు అర్ధరాత్రి పూట చీకట్లో మరి వ్యాపారులు తీసుకుపోయినటువంటి పత్తిని కొని మేము కొన్నాం అంటున్నారు నష్టపోతున్నటువంటిది రైతు ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు వీటిని ఎందుకు రివ్యూ చేయడం లేదు ముఖ్యమంత్రి గారు ఆయనకు ఒక్క రోజు తీరిక లేదు ఈ మధ్య ఆయన రివ్యూ మీటింగ్ పెట్టి మంద అమ్ముతలేదని తెగ బాధపడిపోతుంది మద్యం అమ్ముతలేదట రాష్ట్రంలో మద్యం అమ్మకాలు తగ్గిపోయాయి అని ఆయన రివ్యూ మీటింగ్ పెట్టి ఏ జిల్లాలో మద్యం అమ్మింది ఏ తాలూకాలో మందు అమ్మిందో ఆ సీఐలకు ఎక్సైజ్ సూపరిండెంట్లకు మెమోలు ఇచ్చాడు ఆ అధికారులకు నోటీసులు పంపాడు నువ్వు అమ్మినవు మందు పోయినసారి కంటే మందు ఎక్కువ అమ్ము బాగా తాగిచ్చు ప్రజల్ని అని చార్జి మెమోలు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి మరి రైతులకు మద్దతు ధర వస్తలేదు రైతుకు వడ్లు అమ్ముతలేవు పత్తి అమ్ముతలేదు మద్దతు ధర రాకపోతే మాత్రం ఎవరికి మెమోలు ఇస్తలేడు ఆయనకు రైతుల గురించి రివ్యూ చేసే టైం ముఖ్యమంత్రికి లేదు మందు అమ్మకపోతే తెగ బాధపడుతున్నాడు రేవంత్ రెడ్డి ఆయనకు ఈ తెలంగాణను తాగుబోతుల తెలంగాణ చేయదలుచుకున్నాడు ఎక్సైజ్ అధికారులు తలలు పట్టుకున్నారు మేము ఏం చేయాలా మార్క్ రియల్ ఎస్టేట్ అవుట్ అయిపోయింది ప్రజల దగ్గర డబ్బులు లేవు ఈయన అమ్మండి అమ్మండి అంటుండే ఎవరికి అమ్మాలి పిల్లలకు తాగిపోయాల ఆడవాళ్ళకి దాగిపీయాల మేము ఏం చేద్దాము ఈ మందు కొనకపోతే కూడా మాకే తిప్పలు వచ్చిందని ఎక్సైజ్ అధికారులు తలలు పట్టుకుంటున్నారు రాష్ట్రంలో ముప్పై ఐదు మంది ఎక్సైజ్ అధికారులకు మద్యం తక్కువగా అమ్మారని మెమోలు ఇచ్చాడు అంటే నువ్వు ఎక్సైజ్ అధికారుల మీద రివ్యూ చేస్తావు మద్యం అమ్మకపోతే మెమోలు ఇస్తావు రైతులకు వడ్లు అమ్మకపోతే ఎందుకో రివ్యూ చేయవు పత్తికి మధ్య ధర రాకపోతే ఎందుకో ఛార్జ్ మెమోలు ఇవ్వవు మిర్చి ధర పడిపోతే ఎందుకు తగ్గిందని మాట్లాడవు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అంటే నీ ప్రాధాన్యత ఏంది నీ ప్రాధాన్యత రైతులా నీ ప్రాధాన్యత మద్యం అమ్మకాలా మద్యం అమ్మకాల గురించి ఆలోచిస్తున్నావు తప్ప రైతుల పంటల అమ్మకాల గురించి మాట్లాడడం లేదు నువ్వు రైతుల గురించి నువ్వు ఆలోచించడం లేదు రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతా ఉంటే ఇలా ఇబ్బంది పడతా ఉన్నారు కేసీఆర్ గారు తన హయాములో రైతే రాజు చేసిండు ఇలా ఆనాడు వ్యవసాయాన్ని పండగగా కేసీఆర్ మార్చేడు కానీ మీరు వచ్చిన తర్వాత ఇలా రైతు బాధపడుతున్నాడు రైతు కళ్ళల్లో నీళ్లు పడుతున్నాడు ఇప్పుడు వెనకటో సామెత ఉండేది ఎద్దేడ్చిన ఎవసం బాగుపడది రైతేడ్చిన రాజ్యం బాగుపడదంటారు ముందు పడది అంటారు రేవంత్ రెడ్డి హయాంలో ఇయాల పత్తి వేసిన రైతులందరూ కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు అకాల వర్షాలతో ఒకవైపు పంట దిగుబడి తగ్గింది మద్దతు ధర రావడం లేదు రేటు తగ్గింది మేము ఏం చేయాలి అని పత్తి రైతులు బాధపడతా ఉన్నారు నిజంగా నీకు రైతుల మీద ప్రేమ ఉంటే నీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్టు వెంటనే రైతులకు అన్ని పంటలకు చెప్పిన పది రకాల పంటలకు ఐదు వందల బోనస్ ఇచ్చి ఇవ్వాలని బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది అదే విధంగా ఖమ్మం మార్కెట్ లో సీసీఐ సెంటర్ కూడా పెట్టి ఇక్కడనే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయల మద్దతు ధరకు ఇక్కడే కొనాలని కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది అన్ని మార్కెట్లకు మీరు అధికారులను పెట్టి రైతుల దగ్గర పండిందే తక్కువ ఆ పండిన పంట ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలకు పత్తి కొనుగోలు చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నారు